Welcome to mass T V. పవిత్రమైన దేవదేవుని లడ్డూ ప్రసాదంపై అపవిత్ర రాజకీయాలు చేయడం చంద్రబాబుకు సరికాదని వైఎస్ఆర్సీపీ పార్టీ కాకినాడ సిటీ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పేర్కొన్నారు. ఈ వంద రోజుల్లో కూటమి ప్రభుత్వం చేసిందేమీ లేదని, కానీ వైఎస్ఆర్సీపీ జగన్పై మాత్రం బురద జల్లుతున్నారని వైఎస్ఆర్సీపీ పార్టీ కాకినాడ సిటీ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మండిపడ్డారు. కాకినాడ వెంకటనగర్లో శనివారం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో వెంకటేశ్వర స్వామిని మాజీ ఎమ్మెల్యే చంద్రశేఖర్ రెడ్డి, మాజీ కూడా చైర్మన్ రాగిరెడ్డి చంద్రకళా దీప్తి, మాజీ market committee chairman plus plate Venkatalakshmi, Y S R C P party నగర అధ్యక్షురాలు సుంకర శివప్రసన్న తదితరులు దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మాట్లాడారు. అన్ని డైవర్స్ పాలిటిక్స్ చేస్తున్నారని పేర్కొన్నారు. ప్రజలను మభ్యపెట్టడానికి డ్రామాలు చేస్తున్నారని ఆరోపించారు.
నా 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 అండి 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 మీరు ఇలా వచ్చేయండి, ఇలా ఇలా బయటకు వచ్చేయండి, మీరు కూడా ఇలా బయటకు వచ్చేయండి.
అమ్మా, నీ సెల్ ఫోన్ వచ్చేస్తుందమ్మా. సెల్ల కింద గిట్టమ్మా, ఏ తీసుకోవాలమ్మా.
ఏ
Madam madam madam
మాత్రమే. జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ రాజశేఖర రెడ్డి గారు గతంలో పాదయాత్ర చేవెళ్ళ నుంచి ఇచ్చాపురం పాదయాత్ర చేసినప్పుడు పాదయాత్ర పూర్తయిన మరుక్షణమే తిరుపతి వెళ్ళి మెట్ల మీద నుంచి నడుచుకుని వెళ్ళి ఆ స్వామివారిని కలుసుకున్న తర్వాత ఆయన ఇంటికి వెళ్ళడం జరిగింది. అదే బాటలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా పాదయాత్ర ప్రారంభానికి ముందు, పాదయాత్ర పూర్తయిన తర్వాత రెండుసార్లు కూడా ఆ వెంకటేశ్వర స్వామిని దర్శనం, ఆ పాదయాత్ర పూర్తయిన మరుక్షణం వెంకటేశ్వర దర్శించుకున్న తర్వాత ఆయన ఇంటికి వెళ్ళడం జరిగింది. డిక్లరేషన్ దేనికి?
దేవుడి మీద నా నమ్మకం ఉందని ఒక సంతకం పెట్టడం. నమ్మకం ఉంది కాబట్టే కదా ఆయన పాదయాత్ర చేసిన మరుక్షణమే అక్కడికి వెళ్ళటం జరిగింది. పాదయాత్ర మొదలు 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 పెడుతున్నప్పుడు కూడా అక్కడికి వెళ్ళటం జరిగింది. ఇది కేవలం రాజకీయ వాతావరణం. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతి వెళ్తారు, డిక్లరేషన్ మీద సంతకం పెడతారు, దర్శనం కూడా చేసుకుంటారు. నిన్న కేవలం చంద్రబాబు నాయుడు కుట్రపూరితమైన కొన్ని కుట్రలు చేశాడు కాబట్టి ఆ కుట్రలు జరగకుండా ఉండాలి కాబట్టి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆయన యొక్క ప్రయాణాన్ని వాయిదా వేసుకున్నారు తప్ప త్వరలోనే వెళ్తారు, డిక్లరేషన్ సంతకం పెడతారు. ఆ వెంకటేశ్వర స్వామి పూర్తి నమ్మకం ఉంది కాబట్టి ఆయన పాదయాత్ర పూర్తయిన మరుక్షణమే ఆయన ఎన్నోసార్లు కూడా వెళ్తారు. కనుక ఇది కేవలం చంద్రబాబు నాయుడు రాజకీయాన్ని వాడుకుంటున్నాడు. ప్రజలకు ఇచ్చిన హామీలు ఇవ్వలేక డైవర్ట్ డైవర్ట్ పాలిటిక్స్ చేస్తున్నాడే తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ యొక్క ఆరోపణలు దేవుడు చూస్తాడు. దేవుడి మీద మనకు నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది. వెంకటేశ్వర స్వామికి నాకున్నటువంటి సామ నాకున్నటువంటి అవగాహన ప్రకారం కొంచెం కోపం ఎక్కువ. ఆయనకి కైంకర్యాలు కొంచెం తక్కువైనా, ఆయన పూజా విధానంలో కొంచెం ఏమాత్రం తేడా ఉన్నా ఇమీడియట్గా ఆయన కోపాన్ని ప్రదర్శించే వ్యక్తి.
కొంచెం లైట్ ఎక్కువ.
తప్పకుండా చంద్రబాబు చేసిన ఆరోపణలు ఆయన కోపం రూపంలో తప్పకుండా చూస్తారు.
Okay sir.
ఆ భగవంతుడు చూస్తానే ఉంటాడు. ఆ భగవంతుడు ఆయనకి తప్పకుండా శిక్ష వేస్తాడు. ఇంతకు ముందు కూడా ఒకసారి ఆయన ప్రమాదం నుంచి బయటపడింది మర్చిపోయి ఉంటారు చంద్రబాబు నాయుడు గారు. ఈసారి మళ్ళీ అదే తప్పు చేస్తున్నారు. కాబట్టి మేమందరం కోరుకునేది ఒకటే, ఏదైనా రాజకీయం చేస్తే మీరు మంచి రాజకీయం అంటే మనుషులు మనుషుల మీద కానీ వ్యక్తిగతంగా కానీ ఏదో ఒకటి నిందలు చేయండి, కానీ ఎంత ప పలుకుబడి ప్రఖ్యాతి ఉన్న లడ్డు మీద కానీ ఇటు వెంకటేశ్వర స్వామి మీద ఎవరైనా సరే ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా నా రాష్ట్రం బాగుండాలి, నా రాష్ట్రంలో ఉన్న గుడిలే కాదు ప్రతి ఒక్కటి కూడా చాలా ప్రసిద్ధి పొందాలి, ఇంకా పేరు రావాలని కోరుకుంటాడు. కానీ ఆయనకి ఇక్కడ ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఎంత పేరు ప్రఖ్యాతులు ఉన్న తిరుపతి గుడి యొక్క పేరుని పోగొట్టడానికే చూస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని గమనిస్తూ ఉన్నారు. ఆయన ఈ వంద రోజులు పరిపాలన సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు.
మేడం మేడం
ఆ వంద రోజులు పరిపాలన ప్రజలు ఎక్కడ చీకొడతారు, మీరు ఏం చేశారు అని అడుగుతారేమో అని చెప్పేసి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు టాపిక్ డైవర్ట్ చేయడం కోసం ఇలాంటి నిందలు వేస్తున్నారు. ఎవరు చూసినా చూడకపోయినా తిరుమల వెంకటేశ్వర స్వామి చూస్తూనే ఉంటాడు.
లోగోలు అలాగే ఉంచండి సార్, మధ్యలోకి వచ్చామన్నా.
ఆయనకి తగిన శిక్ష ఆయనే విధిస్తారని చెప్పేసి తెలియజేస్తారు.
ఓకే మేడం, మీరు నువ్వా శివా?
ఈరోజు మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ వారు అందరూ కలిసి తిరుపతి లడ్డు విషయంలో ఒక కుట్రపూరితమైన ఆరోపణలు,
అయితే ఓకే. సురేష్ నీది కూడా తిప్పుకో, ఆ సిక్స్టీ కూడా తిప్పుకున్నాను లైట్గా.
దేవుడితో వెంకటేశ్వర, ముఖ్యంగా వెంకటేశ్వర స్వామితో ఆయన్ని రాజకీయంగా వాడటం ఇది సరైన విధానం కాదని ఒక వెంకటేశ్వర స్వామి భక్తుడిగా నేను చెప్పడం జరుగుతుంది.
సరిపోయింది.
ఏదైనప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఖచ్చితమైన మనిషి. తప్పకుండా వెంకటేశ్వర స్వామికి ఎన్ని రకాలుగా అంటే గుళ్ళు కట్టడం విషయం దగ్గర నుంచి తిరుపతిలో ఉన్నటువంటి ఆచారాల దగ్గర నుంచి అన్నీ కూడా చాలా భక్తి శ్రద్ధలతో వహించిన వ్యక్తి. ముఖ్యంగా సుబ్బారెడ్డి గారు సుబ్బారెడ్డి గారు టీటీడీ బోర్డు చైర్మన్గా ఉన్నప్పుడు ఆయన అమితమైన భక్తులు, రాష్ట్ర ప్రజలకు తెలుసు విషయం. అటువంటి పెద్ద మనిషి టీటీడీ బోర్డు చైర్మన్గా ఉండగా ఈ యొక్క తిరుమల తిరుపతి దేవస్థానం మీద ఆరోపణలు చేయడం కరెక్ట్ కాదు. ఏదైనప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు అంటాం, దాన్ని పవన్ కళ్యాణ్ గారు పబ్లిసిటీ చేయటం ఇది కరెక్ట్ కాదని నేను భావిస్తున్నాను. ఈరోజు ఇక్కడ వెంకటనగర్లో వెంకటేశ్వర స్వామి గుడి చాలా ప్రసిద్ధి చెందిన గుడి.
అరే బాగానే ఉన్నాయి కదరా, అలా తిరగొట్టా మళ్ళీ
గతంలో నేను పాదయాత్ర చేసినా ఏ కార్యక్రమం చేసినా ఈ గుడి నుంచి మొదలుపెట్టడం మాకు ఆనవాయితీ. అందుకని ఈ గుడి దగ్గరకు వచ్చి ఇక్కడ ఈరోజు తగిన బుద్ధి ప్రసాదించిన స్వామి అని చెప్పేసి ఆ స్వామివారిని వేడుకోవడం జరిగింది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి మీద తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేసినటువంటి ఆరోపణలు ఉన్నాయో అవి అబద్ధాలను నిరూపించి స్వామి అని కోరుకున్నాం. అదేవిధంగా ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ ఎంతో నమ్మకంతో కూటమికి ఓట్లేసి గెలిపించారు.
చేతి కొంచెం వెనకరానా లైట్ లైట్ వచ్చేస్తుంది.
వాళ్ళు ఇచ్చినటువంటి అబద్ధాల హామీలు కూడా ప్రజలు నమ్మి ఓట్లేసి గెలిపించారు. కనుక ప్రజల్ని మోసపోతున్న ప్రజల్ని రక్షించే స్వామి, హామీలు అరప అమలు చేసేలాగా ఈ నాయకులకి, ఈ నాయకత్వానికి కూడా బుద్ధి ప్రసాదించు స్వామి అని ఈరోజు వెంకటేశ్వర స్వామి వేడుకోవడం జరిగింది. తిరుపతి లడ్డు విషయం పక్కన పెడితే ఫస్ట్ ఇచ్చిన హామీలు ప్రజలు ఎదురు చూస్తున్నారు. అమ్మఒడి కావాలని, రైతు బంధు కావాలని, ఎన్నో పథకాలు కావాలని చెప్పేసి ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఈ రోజుకి వచ్చి వంద రోజులు పూర్తయినా కూడా కనీసం ఒక్క పథకం కూడా అమలు చేయకుండా ప్రజలు మోసం చేస్తూ పబ్బం గడుపుతున్న ఈ ప్రభుత్వానికి కళ్ళు తెరిపించి స్వామి అని ఈరోజు వెంకటేశ్వర స్వామి కూడా వేడుకోవడం జరిగింది. కానీ తప్పకుండా దేవుడు మనకి ఉన్నాడు, కలియుగ ఉన్నాడు కాబట్టి వాళ్ళ కళ్ళు తెరిపించి మోసపోతున్న ప్రజలకి పథకాలు వచ్చేలా చేస్తారని భావిస్తున్నాను.